హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి నేను కొన్ని శారీస్ని అయితే చూపిస్తున్నానండి. ఈ శారీస్ అన్నీ కూడా మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉందన్నమాట. మా వదిన వాళ్ళకి పెట్టడానికని తీసుకున్నాను. చాలా బాగున్నాయి ఈ శారీస్. నేను మధు స్టూడియో నుంచి తీసుకున్నానండి. ఇది వచ్చేసి బంజారా హిల్స్లో ఉంటుంది. ఇక్కడ మధు స్టూడియోస్లో నేను ఆల్రెడీ నేను కొన్ని శారీస్ని అయితే తీసుకున్నాను, ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకున్నాను. మళ్ళీ వెళ్ళాను అనమాట. చాలా డిఫరెంట్గా ఉన్నాయి అండ్ అఫోర్డబుల్ ప్రైజెస్లో క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. సో ఈరోజు ఏం చూపిస్తున్నాను అని చూసే ముందు నేను ఈరోజు కట్టుకున్న ఈ శారీ వచ్చేసి మనకి కంఫర్టబుల్గా ఉంటుందండి. కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో మనం అంటే సమ్మర్లో చక్కగా ఇలాంటి కాటన్ ఫ్యాబ్రిక్స్ కట్టుకోవాలి, డిఫరెంట్గా ఉన్నప్పుడు ఇలాంటి ప్రిఫర్ చేయొచ్చు. అండ్ నేను దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా నేనే సింపుల్గా అయితే వర్క్ చేసుకున్నానండి. ఇదంతా కూడా కాడ కుట్టు కుట్టి జస్ట్ చిప్ని అయితే యాడ్ చేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి నేను క్లాత్ జ్యువెలరీని నేనే మేక్ చేసుకున్నాను. మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి మేక్ చేసుకోవాలి అనుకుంటే నా వీడియోస్ని అయితే చెక్ చేయండి. సో ఇయర్కి కూడా ఇలా మేక్ చేసుకున్నాను అనమాట. సో మనం అంతే కూడా అంటే జ్యువెలరీ సెట్గా పెట్టుకోవాలి ఇలా డిఫరెంట్గా అన్నప్పుడు ఇలాంటివి ట్రై చేయొచ్చు. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా పెట్టించుకోవచ్చు బ్లౌజ్కి కూడా. సో మనం ఇలా శారీస్ అన్నీ కూడా డిఫరెంట్గా కట్టుకున్నప్పుడు దానికి తగ్గట్టు జ్యువెలరీ కూడా నాకైతే పర్సనల్గా ఇంట్రెస్ట్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా మేక్ చేస్తూ ఉంటాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి. ఈరోజు ఏం శారీస్ చూపిస్తున్నానని చూసేయండి. ఇది వచ్చేసి మధు స్టూడియో అండి. ఇది బంజారా హిల్స్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ అన్నీ కూడా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అయితే దొరుకుతాయండి. నేను చూపిస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి మా వదిన కోసం తీసుకున్న శారీ అండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మా మేనకోడల కోసం తీసుకున్న శారీ. ఇది వచ్చేసి మనవరాల కోసం తీసుకున్న శారీ. అంటే మా మేనకోడలు వాళ్ళ కూతురు అనమాట. మనకి వచ్చేసి అమ్మ, కూతురు అండ్ మనవరాలు ముగ్గురికి తీసుకున్నాను. సో త్రీ జనరేషన్ అనమాట. సో చూపిస్తాను ఎలా ఉన్నాయి అనేది ఓపెన్ చేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి పెసరపచ్చకి మొత్తం కూడా సిల్వర్ టిష్యూతో వచ్చిందండి. ఎక్కువగా జరీ టిష్యూ వస్తుంది. ఇది వచ్చేసి సిల్వర్ బేస్తో వచ్చింది. డిఫరెంట్గా ఉంది. బార్డర్ కూడా చూడండి, ఇలా సిల్వర్ బార్డర్ లాగా వచ్చింది. పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ అనమాట. కింద వచ్చేసి బిగ్ సైజ్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ లాగా. అండ్ ఇదైతే కొంచెం ఎక్స్పెన్సివేనండి. శారీ మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుందండి. మనకి బ్లూ కలర్ పైన టిష్యూ ఇచ్చారు. ఒక సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అండ్ కింద వచ్చేసి బిగ్ సైజ్ బార్డర్ అనమాట. సో మీకు కలర్ తెలియాలంటే ఇట్లా డబల్ లేయర్తో చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది మనకి. అండ్ శారీ అంతా కూడా ఇట్లా పెసరపచ్చ పైన ఇట్లా టిష్యూ వచ్చిందండి. చాలా బాగుంది సిల్వర్తో రావటం. నాకైతే డిఫరెంట్గా అనిపించేది అయితే తీసుకున్నాను. పైన ఇలా బార్డరు, కింద కూడా చాలా బాగుంది. అండ్ ఇది కూడా చూపిస్తాను చూడండి.
దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ ఎయిట్ ఫైవ్ జీరో ఉందండి. సో ఇది వచ్చేసి నాకు మధు స్టూడియోలోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు థర్టీ పర్సెంట్ వరకు అయితే డిస్కౌంట్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. మనకి మొత్తం కూడా సిల్వర్ బేస్ రావటం వల్ల నైట్ టైం అకేషన్స్కి కట్టుకుంటే చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. మధ్యలో అంతా ప్లెయిన్ వచ్చి ఇలా వచ్చింది, పైన బార్డర్ కింద బార్డర్. మీకు పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ ఎలా వచ్చిందో పళ్ళు కూడా అదే స్టైల్లో వచ్చి ఇలా కుచ్చులు అయితే ఇచ్చారండి. చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి పట్టు మీద వస్తుందండి, లైట్ వెయిట్ పట్టు మీద అయితే వస్తుంది. ఇది శారీ వచ్చేసి మొత్తం కూడా గోల్డెన్ ఎల్లో వస్తుందండి. కింద వచ్చేసి ఇలా బ్రిక్ రెడ్ బోర్డర్ అయితే వస్తుంది. బిగ్ సైజ్లో కంచి బోర్డర్ లాగా వస్తుంది. పైన వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ బార్డర్ వస్తుంది. మీకు శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇలా ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. మొత్తం కూడా జకార్డ్ స్టైల్లో వస్తుంది. పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ అండ్ కింద వచ్చేసి మనకి ఇలా బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది. చూడండి, మధు స్టూడియో నుంచి తీసుకున్నాను. మనకి ఇలా అనమాట. దీని పైన మనకి డిస్కౌంట్ కూడా వస్తుందండి. ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇచ్చారు. శారీ అంతా కూడా చాలా బాగుంది. సో పైన ఇలా చిన్న బార్డరు, కింద వచ్చేసి ఇలా కంచి బార్డర్ లాగా హెవీగా వస్తుంది. మధ్యలో అంతా సిల్వర్ అండ్ జరీతో అయితే ఇలా బుటీస్ లాగా వస్తాయండి. అంటే రెడ్ కలర్ని హైలైట్ చేస్తూ మొత్తం కూడా ఇలా వస్తుంది. జరీ అంతా కూడా చాలా బాగుంటుంది. టిష్యూ పైన కాబట్టి మనకి బాగా హైలైట్ అవుతుందండి. ఇలాంటి శారీస్ని మనం నైట్ టైం ఫంక్షన్కి కట్టుకుంటే చాలా బాగుంటాయి. సో ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట మనకి. బ్లౌజ్ అనేది ఫుల్ జకార్డ్తో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి టూ ఎయిట్ ఉందండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫోర్ ఇయర్స్ పాపకి పట్టు లంగా అండి. ఇది చెప్పాలంటే ప్యూర్ కంచి పట్టు అయితే కాదు, బట్ మనకి చూడటానికైతే ఇలా మొత్తం డిజైన్ రావడం వల్ల మనకి ఎక్కడ కూడా ఇమిటేషన్ అన్న ఫీల్ ఉండదన్నమాట. సో హాఫ్ వైట్ పైన ఇట్లా జరీతో అయితే మొత్తం క్రాస్ లైన్స్ లాగా వచ్చిందండి. కింద బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, పింక్తో వచ్చింది అండ్ లావెండర్ పైన ఇలా వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ కదా లావెండర్ అనేది. సో ఈ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చి తీసుకున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా జరీ వీవింగ్ ఏనండి మొత్తం కూడా. సో ఇలా వస్తుంది అనమాట. లంగా కూడా చాలా అంటే మరీ స్మాల్ సైజ్ అయితే కాదు, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ పాపకు వచ్చేలా తీసుకున్నాను. ఇది మా అన్నయ్య వాళ్ళ మనవరాలకని తీసుకున్నానండి. ఇలా వస్తుంది లంగా అంతా, బోర్డర్ ఇలా. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి పింక్ ఇచ్చారు. పింక్ ఇచ్చేసి ఇలా ఇచ్చారండి డిజైన్ అనేది.
సో కింద బోర్డర్ అనేది కొంచెం చేంజ్ చేశారు. అంటే ఇక్కడ బోర్డర్కి అండ్ ఇక్కడ బోర్డర్కి అయితే డిఫరెంట్గా ఇలా వచ్చింది. ఇలా పింక్ అనేది వచ్చింది అనమాట. ప్లెయిన్ పింక్ వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇలా కింద జరీ బోర్డరు, ఇలా డిజైన్. సో ఈ లంగా కూడా చాలా బాగుందండి. అంటే చెప్పాలంటే మంచి ఫీల్ అయితే బాగుంటుంది. నైట్ టైం కనుక వేస్తే పాపకు చాలా బాగుంటుంది ఈ లంగా. చూసారు కదండి, సారీస్ అయితే నాకు క్వాలిటీ చాలా బాగా నచ్చినాయి అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి అనమాట. మనం ఎవరికైనా పెట్టాలి, కొంచెం గ్రాండ్ లుక్ రావాలి అండ్ దాని అఫోర్డబుల్ ప్రైజెస్లో అన్నప్పుడు ఇలాంటివి ట్రై చేయొచ్చు అనమాట. నాకైతే మధు స్టూడియోస్లో చాలా బాగా నచ్చినాయి అండి. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మన లేడీస్కి యూస్ఫుల్ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్ని విజిట్ చేసి మీ కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాంట్లో ఆల్ అన్ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. కింద కామెంట్ సెక్షన్లో నేను చూపించిన ఈ సారీసు అండ్ పట్టులంగా ఎలా ఉంది అనేది తెలియచేయండి. Thanks for watching.